మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. చద్దన్నం. చద్దన్నం అన్ని ఆహారాల కంటే మిన్న అని మనం ఎందుకు చెప్పొచ్చు అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇది తెలుసుకుందాం. చూడండి, పెద్దల మాట సద్దన్నం మూట అంటారు. అంటే పెద్దవాళ్ళు ఏం చెప్పినా కానీ మంచే చెబుతారు అని దీని సారాంశం. అంటే మంచే చెప్పే పెద్దవాళ్ళలాగా చద్దన్నం కూడా మంచిది అని అర్థం. అంటే ఇప్పుడంటే మనకి బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు, దోశలు, వడలు ఇలాంటి పదార్థాలు వచ్చేసాయి. కానీ పాతకాలపు రోజుల్లో అందరం చద్దన్నమే తినేవాళ్ళం. రాత్రి వండినటువంటి అన్నాన్ని ఉల్లిపాయతో కలిపి పెరుగు లేదా నీళ్ళలో నానబెట్టి ఉదయాన్నే తినేవాడు. ఈ వండిన అన్నాన్ని నానబెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే డైజెషన్, ఎసిమిలేషన్ ఇవన్నీ పెరుగుతాయి. మామూలు ఇడ్లీ కూడా అంతే కదా, నానబెట్టే చేస్తాం. దోశలు కూడా అంతే కదా, నానబెట్టి ఆ తర్వాత చేస్తారు. ఇలాగా అన్నాన్ని నానబెట్టడం అనేది ఒక ప్రక్రియ. దీన్నే చద్దన్నం అని అంటారు. చద్ది అంటే ఏంటంటే చల్ది అంటే ఏంటంటే సలవ చేసేది. రోగనిరోధక శక్తిని పెంచడానికి దీనికి మించిన సూపర్ ఫుడ్ లేదు అని మనం చెప్పొచ్చు. అందుకే ఇప్పుడు మన దేశంలోనే కాదండి, విదేశాల్లో ఈ పల్లెటూరు బ్రేక్ఫాస్ట్కి చాలా డిమాండ్ వచ్చేసింది చద్దన్నానికి. కరోనా మహమ్మారి చాలామందిని మళ్ళీ ఆ పాతకాలపు అలవాట్ల వైపు తిప్పేసింది. ఒకప్పుడు గ్రామాల్లో అక్కడక్కడ మాత్రమే కనిపించే ఈ చద్దన్నం కల్చరు ఇప్పుడు నగరాలకి, ఆఖరికి విదేశాలకు కూడా పాకింది. అందుకే ఇప్పుడు కొన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ మెనూలో ఈ చద్దన్నం అనేది ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంది. అంతెందుకు, ఆన్లైన్ ఆర్డర్స్లో కూడా చద్దన్నం అనేది ఒక స్పెషల్ లిస్ట్లో ఉంది. ఒకప్పుడు ఈ రాత్రి మిగిలిన అన్నం పొద్దున్న తినడం అంటే నామోషిగా అనుకునేవాడు. కానీ దీంట్లో ఉండేటువంటి పోషక విలువలు తెలుసుకున్న తర్వాత చద్దన్నం తినడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకీ చద్దన్నం తింటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? వరుసగా వీటిని తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది ప్రోబయాటిక్స్ గురించి. దీని ప్రోబయాటిక్స్ అంటే ఏమిటి అంటే అసలు ఈ పెరుగు అనేది ప్రోబయాటిక్స్ని కలిగి ఉంటుంది. ప్రోబయాటిక్స్ అంటే ఏంటంటే పేగుల్లో ఉండేటటువంటి సూక్ష్మజీవుల ఆరోగ్యకరమైన సమతుల్యతని తో సమతుల్యతకి తోడ్పడేటువంటి ప్రయోజనకరమైన బ్యాక్టీరియా. ప్రో అంటే సహాయపడేది అనేది, అంటే ఆ బ్యాక్టీరియా తాలూకు ఈక్విలిబ్రియంకి, సమతుల్యతకి ఇది ఇది సహాయపడుతుంది ప్రోబయాటిక్స్ అనేవి. ఇక్కడ ఈ ప్రోబయాటిక్స్ జీవక్రియకి సహాయపడతాయి. ఇన్ అదర్ వర్డ్స్ అంటే పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇంకా రోగ నిరోధక శక్తిని ప్రోబయాటిక్స్ అనేది పెంచుతాయి. ఇది పెరుగన్నం ప్రత్యేకత. అలాగే ఇంకొకటి, దీంట్లో పోషకాలు చాలా దండిగా ఉంటాయి. అంటే ఈ పెరుగన్నం calcium, phosphorus, vitamin B twelve, ఇంకా రిబోఫ్లేవిన్, మెయిన్గా ప్రోటీన్, ఇలాంటి అవసరమైన పోషకాలను అందిస్తుంది. ఇన్ని ఉంటాయి దీంట్లో. ప్రధానంగా ఎముకల ఆరోగ్యానికి కాల్షియం అనేది కీలకం. ఇక ఈ రోజుల్లో ఎవరిలో చూసినా బీ ట్వెల్వ్ లోపం, మెయిన్గా శాకాహారంలో. ఇలాంటి వాళ్ళకి చక్కటి ఆప్షన్ ఏంటంటే బీ ట్వెల్వ్ ఈ పెరుగులో ఉంటుంది. ఎందుకంటే బ్యాక్టీరియా అనేది జంతు సంబంధమైంది కాబట్టి దీని ద్వారా అంటే ప్రోబయోటిక్స్ ద్వారా బీ ట్వెల్వ్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి ఈ బీ ట్వెల్వ్ నరాల పనితీరుకి, ఎర్ర రక్త ఎర్ర రక్త కణాల ఏర్పాటుకి అవసరం కాబట్టి ఆ బీ ట్వెల్వ్ పెరుగు ద్వారా లభిస్తుంది. కాబట్టి పెరుగన్నాన్ని తీసుకోవటం ద్వారా ఎనీమియాన్ని చక్కదిద్దుకోవచ్చు. అలాగే ఆ నరాల మంటలు, తిమ్మిర్లు ఇలాంటి వాటిని కూడా చక్కదిద్దుకోవచ్చు. అన్నిటికీ మించి పెరుగన్నంతో ఉపయోగం ఏమిటో తెలుసా? ఇది జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. పెరుగన్నంలో అన్నం ఉంటుంది, పెరుగు ఉంటుంది, రెండు కలిపి ఉంటాయి కాబట్టి డైజెషన్కి ఇది సహాయపడుతుంది. మామూలుగానే హైపో ఎలర్జిక్ డైట్ కింద అన్నాన్ని చెబుతాం. అంటే ఇప్పుడు గోధుమలు అనుకోండి, దాన్ని అది దాంట్లో ఉండే గ్లూటెన్ కొంతమందికి పడదు, అలా కొన్ని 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 కొంతమందికి పడవు. కానీ బాగా హైపో ఎలర్జిక్ డైట్ అంటే ఏమాత్రం ఎలర్జీని కలిగించిన వాటిల్లో అన్నాన్ని ముందు చెబుతాం, రైస్తో చేసిన అన్నాన్ని, దానికి పెరుగు కలుపుతున్నాం. పెరుగులో ఉండేటువంటి ఆ ప్రోబయోటిక్స్ ఆరోగ్యకరమైనటువంటి గట్ ఫ్లోరాకి సహాయపడతాయి. అంటే ఇది అజీర్ణం, మలబద్ధకం ఇలాంటి సమస్యలు చక్కదిద్దుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెరుగన్నం గురించి చెప్పుకోవాల్సిన ఒకే ఒక అద్భుతమైన శక్తి ఏమిటంటే చలవ చేసే శక్తి. మన భారతీయ సంస్కృతుల్లో పెరుగన్నాన్ని చలవ చేసే వంటకం కింద మనం భావిస్తూ ఉంటాం. అసలే మంది వేడి వాతావరణం, ఈ వేడి వాతావరణంలో గడి గడిపేటప్పుడు కానీ లేకపోతే ఆ స్పైసీ ఫుడ్, మసాలాలు దట్టించిన ఆహారం కూడా మనకే సొంతం. దీన్ని తిన్న తిన్నప్పుడు కానీ కడుపులో అనీజీగా, అసౌకర్యంగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు చల్లగా ఉండటానికి ఇది ఒక చక్కటి ముక్తాయింపు. అందుకే చివర్లో మనం పెరుగన్నం తింటాం మామూలుగా. ఇక అన్నం, పెరుగు ఈ రెండింటికి కలయిక శరీరం పైన శీతలీకరణ ప్రభావం చూపిస్తుంది. అందుకే ఫస్ట్ డే అంటే రోజుని ఈ పెరుగన్నంతో కనుక స్టార్ట్ చేస్తే వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకోటి ఏమిటి మేజర్ సమస్య ఈ రోజులలో అధిక బరువు. ఇలాంటి బరువుని నియంత్రించడానికి సహాయపడుతుంది పెరుగు అన్నం, సద్దన్నం. పెరుగులో ఉండేటువంటి ఆ ప్రోటీన్ కంటెంట్ పొట్ట నిండిన ఫీలింగ్ని ఇస్తుంది. ఎప్పుడైనా ప్రోటీన్ తిన్నప్పుడు మనకి ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది, అంటే వెల్ వెల్ బీయింగ్నెస్ అనే ఫీలింగ్ ఉంటుంది, హెవీగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. అంటే ఇతర ఆహారాల మీద క్రేవింగ్ని తగ్గిస్తుంది. అదనంగా పెరుగులో ఉండేటువంటి ప్రోబయాటిక్స్ జీవక్రియకి సహాయపడతాయి, అంటే నియంత్రిస్తాయి, అంటే హైపర్ మెటబాలిక్ కండిషన్ని కంట్రోల్ చేస్తాయి. ఇది ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే దీంతో ఇది రక్తపోటుని కూడా కంట్రోల్ చేస్తుంది. అంటే పెరుగుని అన్నాన్ని కలిపి తీసుకోవటం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుందని అధ్యయనాల్లో తేలింది. ఎందుకంటే పెరుగులో ఉండేటటువంటి పొటాషియం డయాబెటిక్గా పనిచేస్తుంది, కాల్షియం బ్లడ్ వెజల్స్ తాలూకు హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి ఈ పొటాషియము కాల్షియం ఉండటం అనేది ఈ బీపీ కంట్రోల్కి మెయిన్ కారణం. ఇంకొకటి ఏమిటి అంటే ఇది పెరుగన్నం అనేది ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఎముకలు దృఢంగా ఆరోగ్యంగా ఉండటానికి పెరుగన్నంలో ఉండేటువంటి కాల్షియము, ఫాస్ఫరస్ సహాయపడతాయి. ఆహారంలో ఈ పెరుగుని మీరు ఉండేలాగా చూసుకుంటే, పెరుగన్నం ఉండేలాగా చూసుకుంటే ఎముకల ఆరోగ్యానికి సహాయపడుతుంది, చద్దన్నం ఉండేలాగా చూసుకుంటే. ఇంకొకటి ఏమిటంటే అతి ముఖ్యమైన యూజ్ దీనికి, ఈ చద్దన్నం అనేది దీన్ని యాంటాక్సిడెంట్ కలిగి ఉంటుంది. పెరుగులో యాంటాక్సిడెంట్ ఉంటాయి. ఇవి హానికరమైన ఫ్రీ రాడికల్స్ని తటస్థం చేస్తాయి. యాంటాక్సిడెంట్ అనేవి కణాలు దెబ్బతినకుండా రక్షించడానికి, మొత్తం ఆరోగ్యానికి మద్దతునిస్తాయి. ఇదంతా సరే, మరి అసలైన విషయం ఏంటంటే ఈ రోజుల్లో ఈ చద్దన్నం అనేది ఎలా తయారు చేయాలనేది కూడా తెలియట్లేదు చాలామందికి. అంటే చద్దన్నాన్ని ఎలా తయారు చేయాలి అని తెలుసుకోవాలి. చూడండి, రాత్రిపూట అన్నం వండాలి, లేదా మిగిలిన అన్నం అయినా పర్లేదు. మట్టి పాత్రలో ఉండలు లేకుండా ఉంచుకోండి. దీంట్లో అన్నం మునిగేంతవరకు నీళ్లు పోయండి. ఆ తర్వాత కొంచెం గోరువెచ్చని పాలు పోయండి. అలాగే పెరుగు కాస్త ఒక టీ స్పూన్ అట్లా వేయండి. నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసి కొంచెం ఉప్పు కూడా వేసి కలియబెట్టండి. దీన్ని మూత పెట్టి రాత్రంతా కదలకుండా అలాగే ఉంచండి. పెరుగు పులియటం మొదలు పెడుతుంది. దీంతో ఎసిమిలేషన్ చక్కగా ఉంటుంది, ప్రోబయోటిక్స్ డెవలప్ అవుతాయి. దీంతో ఆరోగ్యానికి మేలు చేసే ప్రోబ్యాక్టీరియా వృద్ధి చెందుతాయి. తర్వాత మరుసటి రోజు అన్నంలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే రుచిగా ఉంటుంది, శరీరానికి ఎంతో శక్తినిస్తుంది. అన్నిటికీ మించి చెప్పుకున్నాం కదా, మిగతా వాటి మీద క్రేవింగ్స్ తగ్గుతాయి. కాబట్టి మనం చెప్పుకున్న అన్ని ప్రయోజనాలు దీని ద్వారా మీకు అందుతాయి. ఇలాగా పెరుగన్నాన్ని, చద్దన్నాన్ని మన ఆహారంలో భాగం చేసుకుందాం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన చక్కని విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తలకి లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.